హలో అండి, నేనండి మీ న్యూస్ ప్రెజెంటర్ కళ్యాణి అండి. చూసారా ఈ మొక్కని మీరు గుర్తుపట్టారు కదా, ఇది గులాబీ. అయితే ఇది రేర్ కలర్ అండి, green colour, light green colour అనమాట. చాలా అందంగా ఉంటుంది. మన ఇది ఇండియాలోనే మనకి దొరకట్లేదండి ఇది. అయితే ఒక తెలిసిన నర్సరీ అతను థాయిలాండ్ వెళ్తుంటే అక్కడి నుంచి నేను తెప్పించుకున్నానండి. కానీ దీని రేట్ అయితే చాలా ఎక్స్పెన్సివ్ అండి. ఎంత 5,000 తీసుకున్నాడండి, 5,000 తీసుకున్నారు. అంటే అన్ని కొమ్మలు అన్నీ కట్ చేసేసి జస్ట్ ఒక మొద్దులాగా ఇస్తారనమాట. అది చిగురొచ్చి పూలు పూసాక మనకి ఇచ్చాడు అతను. చూసారా ఎంత బాగుందో కదా అసలు. నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొక్కల్ని నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం.